ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. మోహిని ఏకాదశి మే 19న మూడు యోగాల కలయిక. ఆ రోజు ఏం చేయాలంటే, వైశాఖ శుక్ల పక్షంలోని ఏకాదశి తిథి మే 18, 2024న ఉదయం 11:23 ప్రారంభమై మే 19, 2024 మధ్యాహ్నం 1:50 ముగుస్తుంది. కాబట్టి ఉదయ తిథి ఆధారంగా మే 19వ తేదీ ఆదివారం రోజున మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. జ్యోతిష్య నిపుణుల ప్రకారం ఈసారి మోహిని ఏకాదశి నాడు మూడు పవిత్రమైన యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ మూడు పవిత్ర యాదృచ్ఛికాలు పూజించడం ద్వారా ప్రజలు కోరుకున్న కోరికలు నెరవేరి ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయని విశ్వాసం. ఈసారి మోహిని ఏకాదశి రోజున అనేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. మోహిని ఏకాదశి రోజున ఏర్పడనున్న ప్రత్యేక యాదృచ్ఛికాలు. ఈ చర్యలతో అన్ని పనులు పూర్తి. హిందూ మతంలో ఏకాదశి తిథి విష్ణువుకు అంకితం చేయబడింది. ఏకాదశి రోజున శ్రీహరికి ప్రత్యేక పూజలు చేస్తారు. వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అని అంటారు. ఈ రోజుకి విశేష ప్రాముఖ్యత ఉంది. ఈ ఏకాదశి రోజున విష్ణువుతో పాటు మోహిని అవతారాన్ని పూజిస్తారు. పాపాలు పోగొట్టుకుని సుఖ సంతోషాలతో జీవించాలని భక్తులందరూ మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున ఉపవాసం, పూజలు చేయడం ద్వారా భక్తుడు సుఖ సంతోషాలను పొందుతాడు. ఈ ప్రత్యేక యాదృచ్ఛికాలు జరుగుతున్నాయి. అమృత యోగం ఇది మే 19 ఆదివారం ఉదయం 5:20 నుండి మే 20 సోమవారం ఉదయం 3:16 వరకు ఉంటుంది. వజ్రయోగం మే 18 శనివారం ఉదయం 10:25 నుండి మే 19 ఆదివారం ఉదయం 11:25 వరకు. సిద్ధి యోగం ఇది మే 18వ తేదీ శనివారం ఉదయం 11:25 నుండి మే 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 12:11 వరకు ఉంటుంది. ఈ యోగాలలో మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం, విష్ణువును పూజించడం చాలా ఫలవంతంగా పరిగణించబడుతుంది. ఏకాదశి రోజున చేయవలసిన ప్రత్యేక చర్యలు ఏమిటంటే, మోహిని ఏకాదశి రోజున ఏదైనా ప్రత్యేక కోరికను నెరవేర్చడానికి కొత్త పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దాన్ని నాలుగు అంచులకు కుంకుమ అద్ది శ్రీహరి ఆలయానికి వెళ్ళి దానిని సమర్పించి మీ కోరికను తీర్చమని కోరుకోండి. జీవితంలో పురోగతి సాధించాలనుకుంటే మోహిని ఏకాదశి రోజున నీటిలో కొద్దిగా గంగాజలం కలిపి స్నానం చేయండి. ఆ తర్వాత శుభ్రమైన బట్టలు ధరించి ధూపం, దీపాలు మొదలైన వాటితో విష్ణువును పూజించి భగవంతుని అనుగ్రహాన్ని పొందాలి. జీవిత భాగ్యస్వామితో మీ సంబంధాన్ని బలోపేతం చేయాలనుకుంటే ఈ ఏకాదశి రోజున శ్రీ విష్ణువును నిర్దేశించిన పద్ధతిలో పూజించిన తర్వాత శ్రీ విష్ణు గాయత్రి మంత్రాన్ని జపించండి. శ్రీ విష్ణు గాయత్రి మంత్రం: ఓం నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్మో విష్ణు ప్రచోదయాత్. వ్యాపారంలో పురోగతి సాధించాలనుకుంటే ఇంటికి ఒక బ్రాహ్మణుడిని గౌరవంగా ఆహ్వానించి అతనికి కడుపు నిండా భోజనం పెట్టండి. మీ శక్తి మేరకు తాంబూలం, దక్షిణ కూడా ఇవ్వండి. బ్రాహ్మణుడు స్వయంగా ఇంటికి రాలేకపోతే ఒక ప్లేట్లో ఆహారాన్ని పక్కకు పెట్టండి. అతని ఇంటికి వెళ్ళి అతని పాదాలకు నమస్కారం చేసి దక్షిణ ఇవ్వండి. కెరీర్లో విజయాన్ని పొందడానికి విష్ణువుకు వెన్నె, పంచదార, మిఠాయిని సమర్పించి విష్ణుమూర్తి విగ్రహం లేదా చిత్రపటం ముందు కూర్చొని ఓం నమో భగవతే నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.